కాశ్మీర్ పహల్గామ్లో జరిగిన సంఘటనను దేశవ్యాప్తంగా అందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు. అమాయకులైన ప్రజల్ని తీవ్రవాదులు ఈ విధంగా మట్టుపెట్టడం అనేది, అంటే కాల్చి చంపడం అనేది అత్యంత దారుణమైన విషయం. ఎందుకంటే కారణం లేకుండా కేవలం పర్యాటకుల్ని ఈ విధంగా టార్గెట్ చేసి చంపడాన్ని ఇటు వాళ్ళ బంధువులైతే కానీ దేశ ప్రజానికం కానీ తీవ్రంగా ఖండించే పరిస్థితి ఏర్పడింది. అంటే ఈ కాల్పుల్లో చనిపోయిన వ్యక్తిలో విశాఖ వాసి చంద్రమౌళి కూడా ఉన్నారు. ఆయన గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రస్తుతం ఆయన నివాసం వద్ద ఉన్నాం. ఆయన అపార్ట్మెంట్ వాళ్ళతో పాటు నైబర్స్ కూడా ఇక్కడ మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ఈ వార్త మీకు ఎప్పుడు తెలిసింది, ఎలా తెలిసింది?
మార్నింగ్ సిక్స్ థర్టీకి టెన్ టీవీ వాళ్ళు వచ్చారండి. వచ్చి ఇష్యూ చెప్తే మనం నమ్మలేదండి. యాక్చువల్గా వాళ్ళు ఫోటో ఐడెంటిఫికేషన్ చూపించిన తర్వాత డిపార్ట్మెంట్ నుంచి మాకు రిలయబుల్ ఇన్ఫర్మేషన్ అన్న తర్వాత నమ్మాల్సి వచ్చిందండి. వెళ్ళేటప్పుడు కూడా మాకు ఇన్ఫర్మేషన్ లేదు. యాక్చువల్గా ఏదో క్యాంప్కి వెళ్ళారని వాచ్మెన్తో చెప్పి వెళ్ళారండి. నేను అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నాను. నేను వచ్చేసరికి అడిగితే పైన వారంలో వస్తా ఉన్నారండి అని అన్నాడు. వాళ్ళ అమ్మాయిని పదిహేనో తారీఖున యూఎస్ పంపిస్తున్నామని చెప్పారు. అంతవరకు తెలుసు. అంత మనకు మంత్ ఎండింగ్లో లాస్ట్ మంత్ ఏదో ఫంక్షన్ అయితే కూడా ఆయన ఫ్యామిలీతో వచ్చారు మా ఇంట్లోకి, కింద డాక్టర్ గారు పని ఇంట్లో. ఫ్రెండ్లీగా సోషబుల్గా ఉండేవాళ్ళు అండి. వాకింగ్లో అప్పుడప్పుడు కలిసేవాళ్ళు. అపార్ట్మెంట్ ఇష్యూస్ ఏమైనా ఉంటే చాలా డీప్గా కీన్ ఇంట్రెస్ట్ తీసుకునేవాళ్ళు. మొన్న ఈ మధ్య సీసీటీవీ రిపేర్లు కూడా ఆయన తాలూకు మనిషి వాళ్ళ అపార్ట్మెంట్లో అద్దెకుండి అతను ఉంటే అతను వచ్చి చేసి వెళ్ళాడు.
మీరు ఇప్పుడు ఒక లెఫ్టినెంట్ కమాండర్ అంటున్నారు. ఈ జరిగిన ఘటనని అంటే ఉగ్రవాదులు ఈ విధమైన సామాన్యులపై ఇలాంటి దాడులు చేయడం అనేది ఏ విధంగా చూస్తారు?
సార్, ఉగ్రవాదులకి సామాన్యులు, డాక్టరు, ఎమ్మెల్యే, మినిస్టర్ అనేది ఏమి ఉండదండి. వాళ్ళు that is their modem of operating. So we have to take all our precautions. Instead of going to that risky area, they should have avoided this travel. That is precautionary measure. Our military armed forces are also trying their level best to restrict it. But in spite of that, even though the police department, traffic constables are here, the accidents will take place. What all we can do is we can avoid uh, as much as possible. But it is an unfortunate event. Uh, we cannot uh, uh, do anything. Because only I pray God to <clears throat> make his soul rest in peace.
తీవ్రవాదులు మన ఆర్మీ జవాన్ల యూనిఫామ్లో వచ్చి ఈ విధంగా చేయడం అంటే నిజంగా మన భద్రతా వైఫల్యమా లేకపోతే ఏమనుకోవాలి?
అంతేనండి. యాక్చువల్గా భద్రతా వైఫల్యం అండి అది. భద్రతా వైఫల్యం అంటే department will take all They change, but our intelligence department already has issued instructions that even in Vizag, it is risk-prone area and terrorists are going to attack. So in spite of that, uh, taking all out efforts, we cannot uh, take cent proof, uh, cent percent uh, remedial measures. It is uh, now and then here and uh, there uh, such type of incidents will take place. What all in our hand is, we could have avoided that risky uh, area travels.
తీవ్రవాదులు కూడా అక్కడ వాళ్ళని అంటే పర్యాటకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మీరు హిందువా లేక ముస్లిమా అని అడిగి వాళ్ళ ఐడెంటిటీ చూసి ముస్లిం కాని వాళ్ళందరినీ చంపారంటున్నారు కదా, అంటే వాళ్ళ ఇంటెన్షన్ ఏమై ఉంటుంది?
వాళ్ళు పాకిస్తానీ టెర్రరిస్టులు అయి ఉంటారు. ఆ Kashmir issue that was actually పొలిటికల్గా it is to be resolved, and what they will do we don't know. Only even the military without orders they cannot take action. But because of this incident then they will have their own strategy and government will give necessary instructions to arrest such type of incidents.
Thank you. So మీరు చెప్పండి, ఆయనతో మీకున్న అనుబంధం ఎటువంటి?
అదే సార్, సార్ నుంచి ఉదయం సుధాకర్ క్యాంప్ వెళ్తున్నానమ్మా, ఒక వారం రోజుల వరకు రాను అని చెప్పారు. చెప్పిన తర్వాత అలాగా మెట్ల దగ్గర మొక్కలు ఉన్నాయి కదమ్మా, మొక్కలు కొంచెం వాటర్ వేసి సుధాకర్, ఎండలు ఎక్కువ ఉంది కదా మర్చిపోకన్నారు. బిస్కెట్స్ స్నాక్స్ ఉంటే పిల్లలకి చేయమని చెప్పేసి, సరే సుధాకర్ వస్తాను జాగ్రత్త బాయ్, పిల్లలు కూడా వదలొద్దు అటువైపు ఇటువైపు రోడ్డు వైపు గట్రా జాగ్రత్తగా ఉండి ఇటు వెళ్ళొద్దు, కార్లు గట్రా స్పీడ్గా వస్తుంటే జాగ్రత్తగా ఉండి చెప్తారు. సార్ చాలా మంచివాళ్ళు, చాలా సాఫ్ట్ అన్ని విషయాల్లో కూడా, పిల్లల విషయాల్లో, అపార్ట్మెంట్ విషయాల్లో. వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు ఎలా చూస్తారు, మా పిల్లలు ఎలా చూస్తారు. సార్ చాలా మంచి. ఇలా సడన్గా ఎవరైనా చనిపోతారు తెలిసిన విషయమే కానీ ఈ విధంగా చనిపోతారు అనే విషయం మాత్రం చాలా బాధ ఉంది సార్. అతను చాలా సున్నితమైన వ్యక్తి సార్. సారు మేడం వాళ్ళ పిల్లలు వాళ్ళ మనవరాలు కూడా ఉన్నారు. మా పిల్లల వయసు వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు. అది మనవలు చాలా మంచివారు సార్. చాలా బాధ ఉంది సార్.
సో చంద్రమౌళి ఈ విధంగా జరుగుతుంది అని చెప్పేసి ఎవరు ఊహించలేదు. ఎందుకంటే కుటుంబ సమేతంగా సంతోషంగా గడిపేందుకు కాశ్మీర్ వెళ్ళారు. అక్కడ జరిగినటువంటి ఘటన టీవీలో చూసి బంధువులు కూడా తెలుసుకునే పరిస్థితి ఏర్పడింది. అలాగే మరి కొంతమంది ఫోన్ల ద్వారా తెలుసుకున్నారు. ఈ విషయం తెలిసిన వెంటనే ప్రస్తుతం ఆయన నివాసం ఉంటున్న అపార్ట్మెంట్ దగ్గరికి ఒక్కొక్కరుగా చేరుకొని వాళ్ళంతా కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఏదైనా సరే ఈ యొక్క ఘటన మాత్రం చాలా దారుణమైన ఘటన, ముక్త ఖండంతో మొత్తం అందరూ కూడా ఖండిస్తున్నారు. తీవ్రవాదులు ఈ విధమైనటువంటి దాడులు చేయడం అనేది నిజంగా చాలా అమానుషం అని చెప్పేసి అందరూ కూడా తీవ్రంగా ఖండించే పరిస్థితి ఏర్పడుతుంది. ప్రస్తుతం ఇప్పుడు మనతో పాటు చంద్రమౌళి గారి నివాసం ఎదురింట్లో ఉంటున్నటువంటి అడ్వకేట్ సన్యాసి నాయుడు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ వార్త మీకు ఎలా తెలిసింది, ఎప్పుడు తెలిసింది?
Sir, morning eight ఓ clock నేను పాండురంగపురంలో మాకు పార్క్ ఉంది, షటిల్ ఆడటానికి వెళ్తుంటాము. నేను మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వెళ్ళినప్పుడే నాకు డైలీ ఎదురవుతారు ఆయన. ఒక ప్లెజెంట్ స్మైల్తో వాక్ వెళ్తారు, షటిల్కి రారు. కానీ ఆయన ఈ మధ్య టెన్ డేస్ బ్యాక్ మా ఇంట్లో ఒక పూజ అయ్యింది. ఆ పూజకి కుటుంబం అంతా వచ్చారు, మాతో పాటు లంచ్ చేశారు. రెగ్యులర్గా కలుస్తుంటాము. వాళ్ళు ఫ్యామిలీ టూరు చార్ధామ్ వెళ్తూ వాళ్ళ మీద, టూరిస్టుల మీద టెర్రరిస్ట్స్ ఈ రకమైనటువంటి దుర్మార్గమైనటువంటి అటాక్ చేసి వాళ్ళు చంపడం అనేది మేము ఎవ్వరం కూడా చాలా ఆవేదన చెందుతున్నాము. ఇటువంటి పునరావృతం కాకుండా కేంద్ర ప్రభుత్వం తగు జాగ్రత్తలు తీసుకొని కనీసం టూరిజం ఎంకరేజ్ చేస్తున్నారు, ఎంకరేజ్ చేసినప్పుడు వాళ్ళు సరైన భద్రత కల్పించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకోవాలి. ఇటువంటి పునరావృతం కాకుండా చేయాలని చెప్పి నేను భావిస్తున్నాను.
ప్రభుత్వ వైఫల్యం కూడా ఇక్కడ ఇందులో ఉందని స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ఉగ్రవాదులు ఆర్మీ జవాన్ల వేషంలో వచ్చి ఈ విధంగా కాల్పులు చేశారు కనుక ఇది చాలా దారుణమైన విషయం అని చెప్పి అంటున్నారు. అదేవిధంగా ఈ మన విశాఖపట్నం కూడా ఈస్టర్న్ నేవల్ కమాండ్ హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి ఇక్కడ కూడా కొంత భద్రత కూడా నిఘా కూడా ఎక్కువగా పెంచాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి వారి మాటల ద్వారా అర్థమవుతుంది. సార్ చెప్పండి, అసలు టెర్రరిస్టులు ఈ విధంగా హిందూ ముస్లిమ్స్ అని చూసి ముస్లిం కాని వాళ్ళని చంపడం అంటే మనం ఏ విధంగా అనుకోవాలి?
సార్, ఇది మతాలనేది వాళ్ళు అల్లాను పూజిస్తారు, క్రిస్టియన్స్ క్రీస్తుని పూజిస్తారు, హిందువులు వాళ్ళ నమ్మకమైన దేవుణ్ణి పూజిస్తారు. ఇది మతపరమైనది, నమ్మకానికి సంబంధించింది. అటువంటి వాళ్ళ మీద టెర్రరిస్టులు దుర్మార్గమైన అటాక్ అనేది సభ్య సమాజం అందరూ కూడా దీన్ని వ్యతిరేకించాలి, ఖండించాలి, వాళ్ళలో కూడా పరివర్తన తీసుకురావాలి. ఇటువంటి జరగ పునరావృతం కాకుండా ఉండడానికి ప్రభుత్వం కూడా తగు శ్రద్ధ కూడా తీసుకోవాలి అని నేను కోరుతున్నాను.
మనిషిని మనిషిగా చూడకుండా కేవలం మతపరంగా చూసి ఇలా విధమైన కాల్పులు చేయడం అనేది నిజంగా చాలా దారుణమైన విషయం. ఇప్పటికైనా సరే కేంద్ర ప్రభుత్వం భద్రత మరింత పెంచి పర్యాటకులకైతే కానీ దేశ ప్రజలకు కానీ మరింత రక్షణ కల్పించాల్సిన అవసరం ఉందని చెప్పి సామాన్య ప్రజలంతా కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. Over to studio.